నమస్తే, నా పేరు అలజంగి Uday Kumar. నేను పిల్లల చదువు పేరెంట్స్ బాధ్యతే అన్న పుస్తకం గురించి వివరించబోతున్నాను. 2008లో ఇలా చదవాలి అలా సాధించాలి అని విద్యార్థుల కోసం ఒక పుస్తకం రాయడం జరిగింది. దీంట్లో ఉన్న అంశాలు ఏంటంటే, అసలు పరీక్షలు అంటే ఎలా సిద్ధం అవ్వాలి, పిల్లలు ఎందుకు భయపడుతూ ఉంటారు, పరీక్షలకి ఎలా సిద్ధం కావాలి, మరి చదవడంలో ఏ రకమైనటువంటి మెలకువలు అనేవి పాటించాలి, ఇటువంటి అంశాలతో ఈ పుస్తకం రాయడం జరిగింది. ఇది బాగా ప్రాధాన్యత చెందిన తర్వాత ఈ పుస్తకాన్ని కన్నడ భాషలో వాసన్ పబ్లికేషన్స్ వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. ఈ పుస్తకం కాపీలు అయిపోయిన తర్వాత మరికొంత సమాచారాన్ని ఇంకా దీనికి యాడ్ చేస్తూ పిల్లల చదువు పేరెంట్స్ బాధ్యత అనేటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. పిల్లల చదువు పేరెంట్స్ బాధ్యతే అంటే చాలామంది సో పేరెంట్స్కి ఏ రకంగా బాధ్యత తీసుకోవాలండి, అది ఉపాధ్యాయుల యొక్క బాధ్యత కదా అంటుంటారు. సో అందుకే ఈ పుస్తకం చదివితే ఇంతకీ ఇది ఎవరి బాధ్యత తెలుస్తుంది. దీంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, అసలు తెలివితేటలు అంటే ఏంటి, ఇంటెలిజెన్స్ అంటారు, మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, గార్డ్నర్ అనేటువంటి ఒక రచయిత పిల్లల్లో సహజంగా ఎన్ని రకాలైనటువంటి ప్రజ్ఞలు ఉంటాయి, ఆ 8 రకాలైనటువంటి ప్రజ్ఞల్ని ఎలా అభివృద్ధి పరచాలి. ఎందుకంటే ఈ మల్టిపుల్ ఇంటెలిజెన్స్లో ఏదైతే లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్, లాజికల్ ఇంటెలిజెన్స్ ఉందో ఆ రెండు కేవలము పాఠశాల మాత్రమే బాధ్యత తీసుకుంటుంది. The two intelligences are nurtured only in the schooling, logical intelligence and verbal intelligence. Remaining ఆరు ఇంటెలిజెన్స్ ఏవైతున్నాయో అవి తప్పనిసరిగా ఇంట్లో వారికి ఏర్పరిచినటువంటి అవకాశాలను బట్టి, పరిస్థితులు బట్టి వాళ్ళు అభివృద్ధి చేసుకుంటుంటారు. దీంట్లో ఇంట్రాపర్సనల్ ఇంటెలిజెన్స్ ఏంటి, ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ ఏంటి, న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఏంటి, కినెస్టిక్ ఇంటెలిజెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా సాధారణంగా ఎలా డెవలప్ చేయాలి అని ప్రతిదాన్ని కూడా ఒక్కొక్క ఇంటెలిజెన్స్కి సుమారు ఒక 12 ఎగ్జాంపుల్స్తో దీంట్లో వివరించడం జరిగింది. ఇంటెలిజెన్స్తో పాటుగా అసలు హ్యూమన్ బ్రెయిన్ అంటే ఏంటి, మానవ మెదడు యొక్క సామర్థ్యం ఏంటి. చాలామంది అంటారు వీడు తెలివైన వాడు, తెలివి తక్కువ అండి. అసలు తెలివైన వాడు తెలివి తక్కువ వాడు అనేటువంటి మాట ఎక్కడైనా ఉందా? No psychologist use that word, whether high intelligent and low intelligence అనే వర్డ్ సైకాలజిస్టులు ఎవరు ఉపయోగించరు. ఈవెన్ స్వామి వివేకానంద కూడా మనిషి యొక్క సామర్థ్యంలో ఎటువంటి తేడాలు ఉండవు, ఉన్న తేడాలన్నీ కూడా వారి ఏకాగ్రతలోనూ వారి యొక్క కార్యదీక్షలో మాత్రమే అంటాడు. కాబట్టి ఇందులో అసలు మెమరీ అంటే ఏంటి, అసలు బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, ఫోర్ బ్రెయిన్ ఏంటి, మిడ్ బ్రెయిన్ ఏంటి, హిండ్ బ్రెయిన్ ఏంటి, లెఫ్ట్ బ్రెయిన్ అంటే ఏంటి, రైట్ బ్రెయిన్ అంటే ఏంటి, ఏ బ్రెయిన్ తాలూకా ప్రాధాన్యత ఎలా ఉంటుంది, అసలు మనం ఏ రకంగా పర్సెప్షన్ ఎలా జరుగుతుంది, మన తాలూకా సెన్సరీ నర్వ్స్ అనేవి ఎలా ఉంటాయి, సెన్సరీ ఆర్గాన్స్ వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఎలా పెర్సీవ్ చేసుకుంటుంది, అది ఎలా స్టోర్ చేయబడుతుంది, ఇటువంటి అంశాలు కొంచెం సైంటిఫిక్ అనిపించినప్పుడు కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్ గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే మెమరీ, అసలు ఎలా మనం గుర్తించుకుంటాం. చాలామంది ఏంటంటే ఇంటి దగ్గర చాలామంది పేరెంట్స్ కూడా ఏం చేస్తుంటారంటే, పిల్లలు బాగా చదువుతున్నారు అంటే ఆడు ఏదైనా అప్పచెప్పాడు అనుకోండి, వాడు బాగా అప్పచెప్పుకోవడం వేరు. వాడు అప్పచెప్పితే I means he has memorize something and he retelling. So simply recalling is not memory. ఇప్పుడు పిల్లల యొక్క ఎగ్జామ్స్లో వాడు కంఠస్థ పెట్టాడు, రాసాడంటే అది కేవలం దాన్ని గుర్తుపెట్టుకోవడం చదువు కాదండి. So perception is more important, cognition is more important, application is more important. కానీ మెమరీ కూడా ప్రాథమికంగా మెమరీ చాలా ఇంపార్టెంట్. వాడు గుర్తుకున్న తర్వాత దాన్ని అవగాహన చేసుకుంటాడు, అవకాశం చేసుకుంటాడు, తర్వాత అప్లై చేస్తాడు. మరి మెమరీ ఎలా డెవలప్ చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు నేను ఒక 20 పదాలు చెప్తాను. ఆ 20 పదాలని మీరు 1 నుంచి 20 కానీ లేదా 20 నుంచి 1 కానీ వెంటనే చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, tree, telephone, typewriter, pen, bucket, chair, table, TV, door, jean pant, pocket, gold coin, elephant, computer, car race, car, road, paper, cot, roses. సుమారు మీకు 20 20 పదాలు చెప్పాను. ఇప్పుడు ఈ పదాలని మీరు వెనక నుంచి ముందు చెప్పండి, ఎలా? పోనీ ముందు నుంచి వెనక చెప్పండి, ఎలా అవుతుందండి? చూడండి, ఎందుకు అవుతుందండి? ఒకసారి మీరు కళ్ళు మూసుకోండి. See how human memory works. కళ్ళు మూసుకున్నారా? చూడండి, మీ కళ్ళ ముందు ఒక పెద్ద చెట్టు ఉంది, గ్రీన్ కలర్ ఆకులతో పెద్ద పెద్ద చెట్టు ఉంది, చాలా పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుకేమో టెలిఫోన్లు ఏలబడుతున్నాయి, చెట్టుకేమో టెలిఫోన్ ఏలబడుతున్నాయి. మీరు టెలిఫోన్ చేద్దాం వెళ్ళేసరికి దానికి టైప్ రైటర్ కీబోర్డ్ ఉంది, ASDP keyboard ఉంది, టైప్ రైటర్ ఉంది. మీరు టైప్ చేస్తే పెన్, బ్లూ కలర్ పెన్ను బొమ్మ పడింది. ఆ పెన్ తీసేసరికి ఆ పెన్ వెళ్ళి బకెట్లో పడింది, రెడ్ కలర్ బకెట్లో పడింది. ఆ బకెట్ పక్కన చైర్ ఉంది, ఆ చైర్ పక్కన పెద్ద టేబుల్ ఉంది, ఆ టేబుల్ మీద పెద్ద టీవీ ఉంది. టీవీకి రెండు డోర్స్ ఉన్నాయి. మీరు డోర్ లాగారు, డోర్ వెనక జీన్ ప్యాంట్ ఉంది. ఆ జీన్ ప్యాంట్కి ఒక పాకెట్ ఉంది, పాకెట్లో చేయి పెట్టారు, గోల్డ్ కాయిన్ ఉంది. ఆ గోల్డ్ కాయిన్ మీద ఎలిఫెంట్ బొమ్మ ఉంది. ఎలిఫెంట్ ఏమో కంప్యూటర్ ముందు కూర్చుంది. కంప్యూటర్లో అది కార్ రేస్ ఆడుకుంటుంది. Car, red colour car, road, black road మీద వెళ్తుంది. మీరు రోడ్లో ఆ కారు మీద రోడ్డు మీద ఆపి పక్కన పేపర్స్ దొరికాయి, ఆ పేపర్ తీసుకొచ్చారు. కాట్ ఇంటికి వెళ్ళి కాట్ మంచం మీద వేసారు. కాట్ మీద వేసిన ఆ పేపర్స్ అన్ని కూడా రోజెస్ అయిపోయాయి. ఇప్పుడు గుర్తించుకోండి, ముందుగా మీకు ఏం కనబడుతుంది? గ్రీన్ కలర్లో ట్రీ. ట్రీకి ఏం కనబడుతుందండి? టెలిఫోన్. టెలిఫోన్కి ఏమున్నాయండి? Type writer. Type చేయండి, పెన్. పెన్ ఎక్కడ పడిందండి? బకెట్. బకెట్ దేని మీద ఉందండి? చైర్. చైర్ పక్కన ఏముందండి? టేబుల్. టేబుల్ మీద ఏముందండి? టీవీ. టీవీకి ఏమున్నాయండి? డోర్స్. డోర్ వెనకాతలు ఏముందండి? Jean pant. Jean ప్యాంట్కి ఏముందండి? పాకెట్. పాకెట్లో ఏం దొరికిందండి? Gold coin. Gold coin మీద ఏ బొమ్మ ఉందండి? ఎలిఫెంట్. ఎలిఫెంట్ దేని మీద కూర్చుందండి? కంప్యూటర్. ఏం చేస్తుందండి? Car race. Car colour red colour car ఏం చేస్తుంది? దేని మీద వెళ్తుందండి? రోడ్. రోడ్డు పక్కన ఏం దొరికాయండి? పేపర్. పేపర్ దేని మీద వేసారండి? కాట్. ఎలా మారిపోయింది? రోజెస్. ఇప్పుడు చెప్పండి, వెనక నుంచి ముందుకే చెప్పగలరు, ముందు ఎలా అయిందండి? Because we should know memory అంటే మన బ్రెయిన్ ఏంటంటే ఏ రకంగా కంప్యూటర్ మనం టైప్ చేసింది మనం సేవ్ చేస్తే బైనరీ లాంగ్వేజ్లో మార్చుకుంటుందో, అలాగే బ్రెయిన్ అంటే పిక్చర్స్ రూపంలో గుర్తుంచుకుంటుంది అనమాట. అందుకే visualization is more important, imagination is more important. So ఇలాంటి మెమరీ టెక్నిక్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, సో ఇమేజినేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, కాన్సన్ట్రేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, విజువలైజేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, డిఫరెంట్ మెమరీ టెక్నిక్స్ ఏంటి, సో స్టోరీ మెథడ్ అంటే ఏంటి, పెగ్ సిస్టమ్ అంటే ఏంటి, తర్వాత జర్నీ మెథడ్ అంటే ఏంటి, ఫొనెటిక్ మెథడ్ అంటే ఏంటి. సో వాటి గురించి క్లుప్తంగా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది అనమాట. సో మెమరీ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి అంటే అసలు పిల్లల చదువు విషయంలో పేరెంట్స్ యొక్క బాధ్యత ఏంటి. So IQ, intelligent quotient, IQ కన్నా చాలా ఇంపార్టెంట్ అంటే ఎమోషనల్ కోషెంట్ అంట, EQ. See IQ as well as EQ దీని విషయంలో పేరెంట్స్ ఎటువంటి బాధ్యత వహించాలి, what are the responsibility of parent. Abraham Lincoln అనబడే అమెరికన్ ప్రెసిడెంట్ వాళ్ళ పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేస్తూ ఆ టీచర్కి ఒక లెటర్ రాస్తాడు. I don't want marks from my child, నా పిల్లవాడికి కావాల్సిన మార్కులు కాదు, వాడికి మీరు ఏం నేర్పించాలి అని తన యొక్క ఆసక్తి ఏంటి, తన తలకి ఏం ఆశిస్తున్నాడో ఓ లెటర్ ఉంటుంది, దాని గురించి కూడా దీంట్లో వివరించడం జరిగింది. సో ఇలా తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు ఏంటి, ఎలాంటి స్కూల్ ఎంచుకోవాలి, స్కూల్ తర్వాత జాయిన్ చేసి ఫీజు కడితే సరిపోతుందా, లేదా కార్పొరేట్ ఏదైనా సరే వాళ్ళ తాలూకా ఎలా దేన్ని బట్టి స్కూల్ ఎంచుకోవాలి, స్కూల్తో మన ర్యాపో ఏంటి, టీచర్స్తో ర్యాపో ఎలా మెయింటైన్ చేయాలి, how often మన స్కూల్ కలుస్తూ ఉండాలి, సో స్కూల్లో మనం ఏ విషయాలు చూడాలి, టీచర్తో ఎలా ఉండాలి, ఇటువంటి అంశాలను కూడా చదువుతున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి అవకాశం కల్పించాలి, సో ఈ అంశాలను కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. సో అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే టీచర్స్ కూడా దీంట్లో కొన్ని వివరించడం జరిగింది. టీచర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, టీచర్ పిల్లలతో ఏ రకంగా వాళ్ళు ఉన్న భయాన్ని ఎలా తొలగించాలి, ఎగ్జాంపుల్ చెప్తున్నప్పుడు నాకు వచ్చింది చెప్తున్నానా లేదా వాళ్ళకి అర్థమైనట్టు చెప్తున్నానా, ఈ రకంగా టీచర్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. దీంట్లో మీకు సరదా ఒక లెటర్ కూడా ఉంటుంది. ఔరంగజేబు యొక్క ఆ గురువు ఔరంగజేబు రాజాడని చెప్పని, నా శిష్యుడే రాజయ్యాడు కాబట్టి ఏదైనా పోస్ట్ ఇస్తానని చెప్పి వెళ్తాడంట. వెళ్తే ఔరంగజేబు ఏమో ఆ గురువుకు ఉత్తరం రాస్తాడు, నేను రాజు అవుతాను సంగతి తెలిసే నీకు తెలుసు, నాకు లైఫ్లో కెరీర్గా కావాల్సింది ఏంటి, కానీ మీరు నేర్పించింది ఏంటి అని ఒక లెటర్ రాస్తాడనమాట. That letter is very very important, every teacher should know how the students will remember them. అది ఇందులో ఎగ్జాంపుల్గా చెప్పడం జరిగింది. సో టీచర్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. ఆ లాస్ట్లో అన్నిటికన్నా అత్యంత ముఖ్యమైన రెండు చాప్టర్లు ఉంటాయి ఏంటంటే, సో ఎగ్జామ్స్. చదివిందంతా ఒక ఎత్తు, ఆ చదివింది ఏంటంటే మీకు వచ్చు అనే సంగతి ఎలా తెలుస్తుంది ఎగ్జామినర్కి? ఆ 3 గంటల సమయంలో, 2.5 గంటల సమయంలో సంవత్సరం నేర్చుకున్నంత కూడా మీరు ఏ రకంగా ప్రజెంట్ చేయాలి. So one word one mark answers కానీ, వన్ వర్డ్ ఆన్సర్స్ కానీ, వన్ మార్క్ ఆన్సర్స్ కానీ, 2 మార్క్స్ ఆన్సర్స్ కానీ, 4 మార్క్ ఆన్సర్స్ కానీ, 8 మార్క్స్ ఆన్సర్స్ కానీ అవి ఎలా రాయాలి. సో వాటికి ఆన్సర్ రాసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మనం పరీక్ష సిద్ధమవుతున్నప్పుడు మన తాలూకా టీం వర్క్లో ఎవరెవరు సభ్యులు ఉంటారు, సో ఈ టైం టేబుల్, టైం ఎలా ఉపయోగించుకోవాలి, ఇంట్లో మనం చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి, సో పరీక్షలకు మనం సంసిద్ధం అవుతున్నప్పుడు ఏ రకమైన అంశాలు మనకు ఉపకరిస్తాయి, సో హెల్త్ పరంగా ఏ రకంగా చూసుకోవాలి, మన యొక్క శారీరక పరమైనటువంటి, మానసిక పరమైనటువంటి, ఉద్వేగపరమైనటువంటి ఆ విషయాల్ని ఏ రకంగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటువంటి అంశాలను కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. వీటితో పాటుగా ఎగ్జామ్స్ ఇంకా 1 వీక్ ఉన్నాయనగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎగ్జామ్ ముందు రోజు ఏ జాగ్రత్త తీసుకోవాలి, ఎగ్జామ్ రోజు ఏ జాగ్రత్త తీసుకోవాలి, రాస్తుండగా ఏ జాగ్రత్త తీసుకోవాలి, ఎగ్జామ్ అయిపోయాక ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, పూర్తిగా 10th class పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి వాళ్ళ ఎగ్జామ్స్ గురించి ఇయర్ మొత్తం మీద వాళ్ళు ఏ రకమైనటువంటి విషయాలు తీసుకోవడం మీద కంప్లీటెడ్గా నట్షల్ అంటారు. అంటే అన్ని విషయాలు కూడా కూలంకషంగా క్లుప్తంగా ఈ ప్రతి పేజీలో every word is very important. దీంట్లో మంచి కథలు ఉంటాయి, మంచి కొటేషన్స్ ఉంటాయి. And this book is really very helpful to the all the children those who want to score good marks in either 10th class or intermediate. So మరి పిల్లల చదువు పేరెంట్స్ బాధ్యత, పిల్లల బాధ్యత, స్కూల్ బాధ్యత, ఉపాధ్యాయుల బాధ్యత. ఈ పుస్తకం తెలిస్తేనే మీకు తెలుస్తుంది. ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా ప్రతి పేరెంట్ కూడా ముందుగా తాను చదవాలా, తర్వాత పిల్లలతో చదివించాలా. ఇంకా మీకు ఏం డౌట్ ఉన్నట్లయితే ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. సో తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని మీరు మీ పిల్లవాళ్ళు 10th క్లాస్కి వచ్చినట్లయితే లేదా ఇంటర్కి వచ్చినట్లయితే బర్త్డే గిఫ్ట్గా ఇవ్వండి. దీని తల ఖరీదు 150 రూపాయలు. దీంట్లో వెనుక ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే 150 plus courier charges of 50 rupees ఇచ్చినట్లయితే మీకు పంపించబడి జరుగుతుంది. లేదండి మేము పుస్తకాలు కొనమండి, మేము మొబైల్ పుస్తకం చదవగలమని చెప్పండి, మీకు తప్పనిసరిగా ఈ బుక్ రూపంలో కూడా ఉచితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. It's up to you, but hard copy is always very very important. అదేవిధంగా చాలామంది మాకు తెలుగు చదవడం రాదు, ఏం చేయాలండి అంటారు. ఎందుకంటే తెలుగులో కొన్ని పదాలు ఉంటాయి, ఉద్విగ్నత అనే పదం ఉంటుంది, ఎలా తెలుస్తుందండి? సో ఉన్మాదము అన్న పదం ఉంటుంది, ఎలా తెలుస్తుందండి? బహుముఖ ప్రజ్ఞలు, ప్రజ్ఞ అంటే ఏం తెలుస్తుందండి? సో అందు గురించి ఎవరైతే తెలుగు అర్థం చేసుకోలేకపోతారో, లేదా తెలుగు చదవలేకపోతారో, ఆ some students those who study in English medium, మీకు అనుకూలంగా ఉండేటట్టుగా దీన్ని శాశ్వత్ పబ్లికేషన్స్ వారు, so they have written this book. ఈ పుస్తకాన్ని నేను రాయడం జరిగింది, దాన్ని పబ్లిష్ చేశారు వారు, టాపర్స్ అండ్ ర్యాంకర్స్ అని, a magic wand for the parents, teachers and students. A magic wand మంత్రదండం. So ఇందులో ఉన్న అంశాల కన్నా ఇంకా ఎక్కువ అంశాలు ఇందులో చేర్చడం జరిగింది. So lot of research is done for the children. ఒక టీచర్గా, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక అధ్యాపకుడిగా, ఒక ప్రిన్సిపాల్గా, గాంధీగ్రామ్ రూరల్ యూనివర్సిటీ యొక్క అడ్వైజర్గా, బోర్డు మెంబర్గా, సో ఒక మోటివేషన్ స్పీకర్గా సుమారు 10 పుస్తకాలు రాసినటువంటి ఒక అనుభవంతో పిల్లలకు ఉపయోగపడే విధంగా ఈ అంశాలనేవి రాయడం జరిగింది. So if you want have the in English you can have this book, Toppers and Rankers. ఇది మీకు శాశ్వత్ పబ్లికేషన్స్లో దొరుకుతుంది. ఇది అమెజాన్లో, మీకు ఫ్లిప్కార్ట్ కూడా దొరుకుతుంది. You can have through them or shashwatpublications.comలోకి వెళ్తే అక్కడ కూడా మీకు దొరుకుతుంది. You can have this book. ఇది పిల్లలకి మీరు ఇచ్చేటువంటి ఒక మంచి బహుమతి, Toppers and Rankers. So how can your child Utilize his own ability which are given by God. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ మెదడు అనబడేటువంటి ఈ గొప్ప అవయవాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఇంటెలిజెన్స్ ఏ రకంగా డెవలప్ చేసుకోవాలి, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఏ రకంగా సస్టైన్ చేసుకోవాలి, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇటువంటి అంశాలను కూడా ఒక మంచి స్టోరీస్తో ఉండడం జరిగింది. You can have either పిల్లల చదువు పేరెంట్స్ బాధ్యతే లేదా toppers and rankers. So thank you very much. ఈ పుస్తకాలు కొనడమే కాదు, చదవడమే కాదు, చదివిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా మాకు తెలియజేసినట్లయితే ఇంకా ఎక్కువ పుస్తకాలు రావడానికి అవకాశం ఉంటుంది. And thank you very much and wish you all the best.